Hello everyone, this is Doctor Sushma Sarala, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం హెయిర్ ఫాల్ సిరీస్ లో signs and symptoms of telogen effluvium. So ఇది ఉంటే ఏమేం సైన్స్ అండ్ సిమ్టమ్స్ ఉంటాయి అని అంటే, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఓవరాల్ గా హెయిర్ అనేది పల్చబడిపోతూ ఉంటుంది, హెయిర్ అనేది సన్నం అయిపోతుంది. జుట్టు ఇప్పుడు మనము ఫీమేల్స్ లో హెయిర్ ఫాల్ కనుక చూసినట్లయితే మనకి ఈ ఏరియాస్ లో, టెంపోరల్ ఏరియాస్ లో హెయిర్ ఫాల్, మేల్స్ లో చూసినట్టయితే టెంపోరల్ ఫ్రంట్ ఇక్కడ పైన ఈ ఏరియాస్ లో ఎక్కువగా హెయిర్ ఫాల్ అవ్వడం మనం కనిపిస్తుంటుంది కదా. బట్ టీలోజన్ ఎఫ్లూవియం లో క్యారెక్టరిస్టిక్ ఏంటంటే ఓవరాల్ గా మొత్తం స్కాల్ప్ అంతా కూడా హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. అంటే మొత్తం ఇదంతా కూడా ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది అనమాట. దాంతో పాటు పాయలు తీసుకున్నప్పుడు పాయ వైడ్ గా అనిపించడం. ఈ పిక్చర్ లో కనుక చూస్తే మీకు కనిపిస్తుంది హెయిర్ ఫాల్ ఎంత ఓవరాల్ గా హెయిర్ ఫాల్ అయిపోయింది. పాయ చూసినప్పుడు కూడా చాలా ఇట్లాగా వైడ్ అయిపోయింది అనమాట. సో ఆ వైడనింగ్ ఉంటుంది, హెయిర్ ఫాల్ ఓవరాల్ గా జుట్టు ఊడిపోతుంది, పల్చబడిపోతుంది. స్ట్రెస్ అయినా టూ టు త్రీ మంత్స్ తర్వాత, స్ట్రెస్ అంటే మెంటల్ గా కానీ ఫిజికల్ గా కానీ స్ట్రెస్ అయినా టూ టు త్రీ మంత్స్ తర్వాత హెయిర్ ఫాల్ అనేది స్టార్ట్ అవుతుంది. దాంతో పాటు హెయిర్ టెండర్నెస్ అనేది కనిపిస్తుంటుంది. అదేంటండి hair tenderness or scalp tenderness అంటే ఏంటి అని అంటే, ఈ టీలోజన్ ఎఫ్లూవియం లో స్కాల్ప్ కండిషన్స్ అంతా బానే ఉంటాయి, అంటే స్కాల్ప్ బాగుంటుంది, ఏమి ప్రాబ్లం ఉంటుంది, బట్ టెండర్నెస్ ఉంటుంది. అంటే మన ఎగ్జాంపుల్ ఇలా పెట్టుకొని ఒక క్లిప్ పెట్టుకున్నారు అనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత క్లిప్ తీసి జుట్టు ఇలా అనుకుంటే చాలు విపరీతమైన నొప్పి, ఈ హెయిర్ మొదల్లో నొప్పి అనేది ఉంటుంది. నొప్పి కానీ దురద కానీ మంట కానీ ఈ మూడు కండిషన్స్ లో ఏదో ఒకటి ఉంటుంది. సో ఈ పెయిన్ ఉండి తర్వాత కొంచెం సేపు ఇట్లా ఇట్లా అనుకుంటే, ఇలా అనుకుని ఇలా అనుకుంటే మాత్రం చాలా హెయిర్ ఫాల్ అవుతుంది అనమాట. సో హెయిర్ ఫాలికల్ దగ్గర పెయిన్ రావడం కూడా common characteristic of telogen effluvium. దాంతో పాటు హెయిర్ కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. అంటే ఇప్పుడు బ్లాక్ ఉన్న హెయిర్ కాస్త రాగి జుట్టు అయిపోవడం, రాగి నుంచి కొంతమందికి తెల్లగా అయిపోతుంది, కొంతమందికి గ్రే జుట్టు కూడా అసలు ఒక టూ టు త్రీ మంత్స్ లోనే హెయిర్ అంతా ఇట్లా ఏదో ఒకేసారి వైట్ హెయిర్ వస్తే ఎట్లా ఉంటుంది, ఒక టూ టు త్రీ మంత్స్ అట్లా అయిపోతుంది అనమాట. ఇవన్నీ కూడా టీలోజన్ ఎఫ్లూవియం యొక్క సైన్స్ అండ్ సిమ్టమ్స్. మీరు కనుక హెయిర్ ఫాల్ తో సఫర్ అవుతూ ఉంటే, క్యూర్ కోసం వెతుకుతూ ఉంటే, if you want to contact us, మాకు online consultation and offline consultation రెండు ఆప్షన్స్ ఉన్నాయి. మీరు కనుక నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే మాత్రం ఇన్ పర్సన్ వచ్చి కాంటాక్ట్ అవ్వండి. లేదు దూరంగా ఉన్నారంటే ఆడియో కానీ వీడియో కన్సల్టేషన్ ఆన్లైన్ ఆప్షన్స్ ద్వారా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత డాక్టర్ కన్సల్టేషన్ అయ్యాక మీ దగ్గర ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ ఉంటే మా దగ్గర షేర్ చేయొచ్చు. మాకేమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు చెప్పడం జరుగుతుంది. అవి ఇన్వెస్టిగేషన్స్ చేయించుకొని మీరు మాకు పంపించాల్సి ఉంటుంది. వన్స్ ఈ డాక్టర్ కన్సల్టేషన్ అంతా అయిపోయిన తర్వాత మెడిసిన్ అనేది ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్కి ఇంటికి పంపించడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే three to four business days, యూఎస్ఏలో ఉంటే three to five business days, across the globe ఎక్కడున్నా four to eight business days time period పడుతుంది. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలి అని అనుకుంటే ఇక్కడ కనిపించిన నెంబర్ ద్వారా WhatsApp కానీ, కాల్ కానీ, మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot కామ్ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక హెయిర్ ఫాల్ ఇష్యూతో సఫర్ అవుతున్నారు, లేదంటే హార్మోనల్ ఇష్యూతో సఫర్ అవుతున్నారు, ఫీమేల్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నారు అని అంటే ఒక మంచి క్యూర్, కరెక్ట్ క్యూర్ కావాలి నాకు, మళ్ళీ రిపీట్ అవ్వకూడదు నాకు ఈ ప్రాబ్లం అనుకుంటున్నారు అని అంటే Fidicus Homeopathy is the best option. ఎందుకు ఫిడికస్ హోమియోపతిని చూస్ చేసుకోవాలి? ఇక్కడ Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ త్రీ ప్రిన్సిపల్స్ మేము క్లియర్ గా పాటిస్తామండి. ఒకటి, ఆల్రెడీ ఉన్న కేసెస్ లో మంచి సక్సెస్ రేట్ ఉండడం, హెయిర్ ఫాల్ కానీ, పీసీఓడి కానీ, పీసీఓఎస్ కానీ, లేదంటే ఫైబ్రాయిడ్స్ కానీ, ఫీమేల్ ప్రాబ్లమ్స్ ఏమైనా సరే, ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ కానీ మంచి సక్సెస్ రేట్ ఉందండి. దాంతో పాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్. ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే పేషెంట్ కి ఒక డాక్టర్ కి మంచి రిలేషన్షిప్ ఉండడం అండ్ ప్రోగ్నోసిస్ ఎట్లా ఉంది ఏంటి అనేది మీతో క్లియర్ గా డిస్కస్ చేయడం జరుగుతుంది. దాంతో పాటు పర్సనల్ కేర్ అంటే మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా, లేదు అని అంటే ఏమైనా రిలేటెడ్ క్వశ్చన్స్ హెయిర్ ఫాల్ గురించి ఉన్నా కూడా మీకు ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. మీరు కనుక క్యూర్ కోసం చూస్తున్నట్లయితే, ప్రాబ్లం రిపీట్ అవ్వకుండా ఉండాలి అని అనుకుంటున్నట్టయితే choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.